Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కాజు కట్లీని ఎలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫెస్టివల్ స్పెషల్గా మనం దీపావళి అప్పుడు చేస్తుంటాం కదా, అలా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా వెయిన్ మెషిన్లో ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ మంచి కాజుని తీసుకోవాలి. క్వాలిటీ ఉండే కాజుని తీసుకోవాలండి. ఇలా కరెక్ట్గా తీసుకోవడం వల్ల మెజర్మెంట్స్తో మనకి kaju katli అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇది రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకోవాలి, మంచిగా సోక్ అవ్వాలండి. ఇలా నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా నానిన తర్వాత రెండు మూడు సార్లు వాటర్తో వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. వాటర్ లేకుండా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి, బ్లెండ్ చేసుకోవాలండి వాటర్ లేకుండా. ఇలా చేసుకోవడం వల్ల మనకి వాటర్ వేసేస్తే ఏమవుతుందంటే మనకి టైం ఎక్కువ తీసుకుంటుంది కుక్ చేసేటప్పుడు. ఇలా స్పాచులాతో కానీ ఇలా చేత్తో కానీ అంతా కలుపుకుంటూ ఇలా మధ్య మధ్యలో బ్లెండ్ చేసుకోవాలండి. స్మూత్గా కాకపోయినా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ పౌడర్ వేసుకోవాలి. షుగర్ వేసేస్తే ఏమవుతుందంటే లిక్విడ్ కన్సిస్టెన్సీ ఎక్కువ వచ్చేస్తుంది, అప్పుడు కుక్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు వేరే మిక్సీ జార్లో షుగర్ని బ్లెండ్ చేసుకుంటున్నాను. దాదాపు వన్ సెవెంటీ గ్రామ్స్ తీసుకున్నానండి. స్వీట్ షాపుల్లో అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటారు టూ ఫిఫ్టీ గ్రామ్స్కి. మనము ఇంట్లోనే కదా, వన్ సెవెంటీ గ్రామ్స్ అనేది కరెక్ట్గా స్వీట్గా సరిపోతుంది. కొంచెం ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసేస్తే మనకి చాలా టైం తీసుకుంటుంది కుక్ అవ్వడానికి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా స్మూత్గా స్మూత్ కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఇలా స్పాచులాతో కానీ స్పూన్తో కానీ ఇలా దగ్గరగా అనుకుంటూ మొత్తం ఇంకోసారి బ్లెండ్ చేసుకుంటున్నాను. బ్లెండ్ చేసుకున్న దానిని ఇప్పుడు స్మూత్గా బ్లెండ్ అయింది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. బాటమ్ అనేది థిక్గా ఉండాలి. మీరు నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకోవచ్చు, ఇలా స్టీల్ కడాయి అయినా తీసుకోవచ్చు. నేను ఈ స్టీల్ ప్యాన్ తీసుకుంటున్నాను. ఇలా స్పాచులాతో తీసుకుంటే ఈజీగా మనకి అంటుకోకుండా మొత్తం మిక్సీ జార్లో ఉండేదంతా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అంతా తీసుకొని ఇప్పుడు మిక్సీ జారుకున్నదంతా మిక్సీ మూతకున్నదంతా ఈజీగానే వచ్చేస్తుంది ఇలా స్పాచులాతో అయితే.
ఇప్పుడు మనము స్టవ్ మీద లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే కాజు అనేది ఎక్కువ మాడిపోతుందండి. మనము కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. దీపావళి స్పెషల్గా ఇంట్లో అందరూ ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా. ఇదేం పెద్ద ప్రాసెస్ కాదండి, చాలా తక్కువ ఈజీగానే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కొత్తగా ఇలా ట్రై చేయండి, బాగా ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా కంటిన్యూస్గా మనము కలుపుతూనే ఉండాలి. ఇలా అంచులకి అంటుకుంటుంది కదా, ఇలా అంతా దగ్గరకు అనుకుంటూ కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మీకు నచ్చితే ఇందులో రెండు ఒక టేబుల్ స్పూన్ గీ అయినా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అలాగే యాలకల పొడి కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. వేస్తే కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మధ్య మధ్యలో మనము కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఇక్కడ చూస్తూనే అర్థమైపోతుంది, దగ్గరకు పడుతుంది కదా. మనం ఇందులో షుగర్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి ఇంత లిక్విడ్ కన్సిస్టెన్సీ అనేది ఫస్ట్లో వస్తుంది, ఆ తర్వాత ఇట్లా దగ్గర పడుతుంది. ప్యాన్ కంటుకోకుండా ఇట్లా దగ్గరకు పడుతుంది చూడండి. ఇంకాసేపు ఇలా కలుపుతూనే ఉండాలి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా తిక్కుగా దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా ఒక వేరే కొంచెం పక్కకు ప్లేట్లో తీసుకొని చెక్ చేసుకోవాలి. ఒక రౌండ్ బాల్గా చల్లారిన తర్వాత ఇలా రౌండ్గా అయితే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా అనేది సరిపోయినట్టు. ఇంకా అవలేదు, ఇంకాసేపు కుక్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇలా కలుపుతూనే ఉండాలండి. మనకి ఇట్లా ప్యాన్లో ఇటు చూడండి వైట్గా ఇట్లా పైన అంతా వస్తుంది కదా. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది గట్టి పడుతుంది చూడండి, దగ్గరకు పడింది మొత్తం. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకొని బాల్ లాగా చుడితే బాల్ లాగా అవ్వాలి. ఇప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకో సైడ్ ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి రెండు మూడు టేబుల్ స్పూన్లు గీ కానీ ఇలా గీ అనేది అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్లో ఉండేదంతా ఇట్లా స్పాచులాతో తీసుకొని ఇందులో వేసుకుందాం. కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఇలా బటర్ పేపర్ అయితే అంటుకోకుండా మనం ఈజీగా ఇట్లా కిందకి పైకి ఇటు రొటేట్ చేసుకోవచ్చు. ఈజీగానే వచ్చేస్తుంది, ప్యాన్కి ఏం అంటుకోదు. ఎవరైతే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇలా పక్ ఇలా నొక్కాలండి, అంటే కొంచెం వేడిగా ఉంటుంది కదా, బటర్ పేపర్తో ఇట్లా ముందుకి వెనక్కి అట్లా అనుకుంటే ఇది సెట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనకి నచ్చిన షేప్లో, అంటే కొంచెం గట్టి పడితే మనకి ఈజీగా కట్ చేసుకోవచ్చు పీసె పీసెస్ లాగా. ఈజీగానే ఇట్లా వచ్చేస్తుంది బటర్ పేపర్తోనే. ఇప్పుడు దగ్గర పడుతుంది చూడండి. ఇప్పుడు ఇలా అంతా ఇంకో బటర్ పేపర్ దీని మీద వేసుకొని ఇట్లా రోల్ చేసుకోవాలి, అంటుకోకుండా ఉంటుంది. మార్కెట్లో ఇప్పుడు స్వీట్ షాప్లో లాగానే మనకి రావాలంటే సిల్వర్ ఫాయిల్ వేసుకోవాలి. సిల్వర్ లీవ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఆన్లైన్ షాపుల్లో ఎక్కడైనా దొరుకుతాయి, బేకరీ షాపుల్లో. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ కూడా చేసుకోవచ్చు. నేనైతే వేసుకుంటున్నాను. మంచి క్వాలిటీ ఉండేటివి తీసుకోండి, నకిలీవి కూడా అమ్ముతుంటారు కదా. ఇలా వేసుకోవాలి. పైన వేసుకున్న తర్వాత మనము నచ్చిన షేప్లో డైమండ్ షేప్లో కట్ చేసుకొని బాగా చల్లారి చల్లారాలండి. ఫ్యాన్ కింద అస్సలు ఉంచకూడదు చల్లారడానికి, దా అదంతకు అదే చల్లారాలి, పక్కన పెట్టాలి. ఇలా అంతా అప్లై చేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం ఈజీగా కట్ అవుతుంది అనమాట. ఇప్పుడు నచ్చిన షేప్లో అంటే డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. స్వీట్ షాపుల్లో ఇలానే కట్ చేసి చల్లారిన తర్వాత మీకు పీసెస్ లాగా చూపిస్తున్నాను చూడండి. మనకి ఈజీగానే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.